నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో పెనుమూరు మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఎన్నో సంవత్సరాలుగా ఉంది. ప్రస్తుతం ఎలక్షన్స్ అయిన తర్వాత ఇంతవరకు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారిని ఇంతవరకు అపాయింట్ చేయలేదు. అక్కడ గుడి భూములు, బడి భూములు, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. దీనిని కట్టడి చేయాలంటే పోలీస్ వ్యవస్థ పటిష్టమైనదిగా ఉండాలి. సమర్థవంతమైనటువంటి పోలీసు వ్యవస్థ అక్కడ ఉండాలి. కేసుల విషయంలో కానీ, మహిళలకు రక్షణ విషయంలో కానీ, ప్రజలకు రక్షణ విషయంలో కానీ, మండలంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులను రక్షించడంలో కానీ, రెవెన్యూ వ్యవస్థతో పాటు పోలీసు వ్యవస్థ కూడా చాలా సక్రమంగా పనిచేసే విధంగా ఉండాలి. మేము చాలా రోజులుగా చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి ఇలాగే వదిలిపెడితే మండలంలో ఇంకో రకమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారిపోతుంది. ప్రభుత్వ భూములు ఏవి కూడా మిగలవు. దయచేసి ఉన్నతాధికారులు, జిల్లా ఎస్పీ గారు కూడా వెంటనే స్పందించి కొంత రిస్క్ తీసుకొని పోలీసు వ్యవస్థని పటిష్టపరచాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఒకవేళ ఇది కనుక జరగకపోతే అసలు ఆ మండలంలో పోలీస్ స్టేషన్ ఉండటం కూడా వేస్టే. ఒకవేళ వీలైతే కుదిరితే పోలీస్ స్టేషన్ కూడా పెనుమూరు మండలం నుంచి తీసేస్తే బాగుంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. జనసేన పార్టీ కోరుకుంటుంది ప్రజలకు ఒక రక్షణ వ్యవస్థ, రక్షక పట నిలయము ఒక వ్యవస్థీకృతమైనదిగా కనపడాలి, భరోసా ఇవ్వాలి. ఆ రకంగా లేకపోతే వేరే రకమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి వెంటనే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వారిని అపాయింట్ చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను.